ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది మన రైతుల కోసం తయారు చేసిన ఒక డిజిటల్ టూల్ అన్నమాట. ఒక చాలా సాధారణమైన సమస్యకు టెక్నాలజీతో ఎంత చక్కటి పరిష్కారం చూపించొచ్చో ఇది మనకు చూపిస్తుంది. అదే వర్ధిలైన్ యాప్. దీని గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. సరే, ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. చాలా సింపుల్ ప్రశ్న, కానీ చాలామంది రైతులకు ఇదొక పెద్ద సవాల్. అదేంటంటే, వాళ్ల దగ్గరున్న పాత, ఇక వాడకంలో లేని వ్యవసాయ సామాన్లను ఏం చేయాలి? వాటిని పక్కన పడేలేం కదా. అలాగని అమ్మాలంటే అదో పెద్ద తలనొప్పి. సరైన వాళ్లు దొరకాలి. ఈ సమస్య గురించే ఈరోజు మనం చర్చిస్తున్నాం. రైట్, మరి అసలు సవాలేంటి, రైతులు ఫేస్ చేస్తున్న ఆ ప్రాబ్లమేంటో ముందుగా చూద్దాం. అప్పుడే కదా దానికి దొరికిన సొల్యూషన్ ఎంత పవర్ఫుల్ అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ సమస్య ఒకవైపు నుంచి కాదు, రెండు వైపులా ఉందన్నమాట. ఒకవైపేమో తమ దగ్గరున్న పాత సామాన్లు అమ్మాలనుకుంటారు, కానీ ఎవరు కొంటారు, ఎక్కడ అమ్మాలో తెలీదు. అవి అలా మూలన పడిపోతాయి. ఇక రెండో వైపు చూస్తే వాళ్లకి ఏదో ఒక కొత్త పరికరం అవసరం పడుతోంది. అది ఎవరి దగ్గరుందో, సరైన రేటుకి ఎక్కడ దొరుకుతుందో తెలీదు. చూశారా, అమ్మడం కష్టం, కొనడం కూడా కష్టమే. మరి ఈ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి? అమ్మేవాళ్లకు కొనేవాళ్లకు మధ్య వారధిలా ఏం పనిచేస్తుంది? ఇక్కడే టెక్నాలజీ వస్తుంది. ఈ సమస్యకే సమాధానంగా వచ్చిందే వర్దిలిన యాప్. దీని గురించి చెప్పినప్పుడు చాలా సింపుల్గా కానీ చాలా పవర్ఫుల్గా వర్ణించారు, రైతులకు ఉపయోగపడే ఒక అద్భుతమైన యాప్ అని. ఆ మాట వినగానే మనక్కూడా తెలుసుకోవాలనే ఆసక్తి కలుగుతుంది కదా. ఇంతకీ ఏంటా యాప్? అదే వర్దిలిన యాప్. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ రెండు వైపులా ఉన్న సమస్యకు ఇది ఒకే ఒక పరిష్కారం. అమ్మేవాళ్ళని కొనేవాళ్ళని ఇద్దర్నీ ఒకే చోటికి తీసుకొచ్చే ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ అన్నమాట. సరే, ఐడియా అయితే చాలా బావుంది. కానీ దీన్ని వాడటం ఈజీనా? ఎందుకంటే టెక్నాలజీ అంటే చాలామంది రైతులు కొంచెం ఆలోచిస్తారు. మరిది ఎంత సింపుల్గా పనిచేస్తుందో చూద్దాం రండి. చూడండి ఎంత సింపులో. జస్ట్ మూడే మూడు స్టెప్స్. ఫస్ట్ మీ వివరాలతో ఈజీగా లాగిన్ అయిపోవచ్చు. తర్వాత మీరు ఏమమ్మాలనుకుంటున్నారో లేదా ఏం కొనాలనుకుంటున్నారో ఆ ఐటెంను సెలెక్ట్ చేసుకోవాలి. అంతే. మూడో స్టెప్లో నేరుగా అమ్మడం లేదా కొనడం. ఏలాంటి కన్ఫ్యూషన్ లేదు, చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ ప్రాసెస్. మరి ఈ యాప్లో ఏమేం అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు? ఏదో ఒకటి రెండు కాదు. ఇక్కడ చూడండి, కల్టివేటర్, నాగలి, రోటవేటర్, స్ప్రేయర్, ట్రెయిలర్, ఇలా వ్యవసాయానికి కావలసిన చాలా రకాల పరికరాలు ఒకే చోట దొరుకుతాయి. అంటే కావాల్సిన వాళ్ళు వెతుక్కోవడం చాలా తేలికవుతుంది. ఓకే, ఇదంతా బాగుంది. కానీ ఫైనల్గా రైతుకు కలిగే లాభాలేంటి, అసలు ప్రయోజనాలేంటో ఒకసారి చూసేద్దాం. అన్నింటికన్నా మొదటిది మరియు ముఖ్యమైనది సులభం. ఎంత సులభంగా ఉంటే అంత మంచిది గదా. అమ్మాలన్నా కొనాలన్నా పెద్దగా టెక్నాలజీ తెలియని రైతు కూడా చాలా తేలిగ్గా వాడేలా ఉండాలి. ఆ సింప్లిసిటీయే దీని బలం.
ఇక రెండోది, ఇది చాలా కీలకం, సరైన ధర. ఎందుకంటే ఇక్కడ మధ్యలో దళాలురు ఎవరూ ఉండరు. డైరెక్ట్గా అమ్మే రైతు, కొనే రైతు మాట్లాడుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది? అమ్మేవాళ్లకి వాళ్ల వస్తువుకు మంచి రేటొస్తుంది, కొనేవాళ్లకు కూడా తక్కువ ధరకే దొరుకుతుంది. అంటే ఇద్దరికీ లాభమే అన్నమాట. చివరగా ఈ మాట చూడండి, రైతుల నమ్మకమైన యాప్. ఇది కేవలం ఒక బిజినెస్ ప్లాట్ఫామ్ కాదు. రైతుల మధ్య ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాలి, వాళ్లకు అండగా నిలబడాలి అన్నదే దీని వెనకున్న అసలు లక్ష్యంలా కనిపిస్తోంది. సరే, ఈ వర్దిలిన యాప్ అనేది ఒక మంచి ప్రారంభం. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఏంటంటే, ఇలాంటి టెక్నాలజీ మన వ్యవసాయ మార్కెట్లను ఇంకా ఏ ఏ విధాలుగా మార్చగలదు? కేవలం పాత సామాన్లు కొనడం, అమ్మడం మాత్రమే కాదు, విత్తనాల దగ్గర నుంచి పండిన పంటను అమ్ముకోవడం వరకు టెక్నాలజీ ఇంకా ఎలాంటి పెద్ద మార్పులు తీసుకురాగలదు? ఆలోచించండి.